హలో అండి, welcome to our channel Shanti home maker. ఈరోజు స్పైసీగా చికెన్ గోంగూర బిర్యానీ. ఈ బిర్యానీ చేసినప్పుడు ఇలా మాత్రం అస్సలు చేయకండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక కిలో ఉండేలా చికెన్ తీసుకొని నీట్గా కడిగేసుకొని దీనికి ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఇందులోనే బిర్యానీ మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. నేను చిన్న గరిటెతో నాలుగు గరిటెలు పెరుగు వేసుకున్నాను. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా చేత్తో కలపాలి. ఇలా బాగా కలిపి ఒక గంట పక్కన ఉంచుకుంటే ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్ పీసులకు పట్టి బిర్యానీ స్పైసీగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. ఇందులోనే ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఆయిల్ మాత్రం ఇప్పుడు వేయకూడదు. ఒకవేళ ఆయిల్ వేస్తే చికెన్ పీస్కి ఇవేమీ పట్టవు. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా ఇవి ఇలా నానబెట్టుకుంటే బిర్యానీ రుచిగా ఉంటుంది. ఒక గంట తర్వాత వీటిని మందంగా ఉన్న గిన్నెలోకి వేసుకొని ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక గంట ముందు నేనేం చేశానంటే ఒక కిలో ఉండేలాగా బియ్యం తీసుకొని బాగా నీట్గా కడిగేసి పక్కన ఉంచుకున్నాను. ఒక కిలో అంటే ఈ కప్పుతో ఒకటిన్నర పట్టింది. ఇవి బాగా కడిగేసుకొని ఇలా ఒక గంట నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాణీలు పెట్టుకొని ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగానే ఒక గిన్నెలోకి అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఒక కిలో బియ్యానికి సరిపడగా బిర్యానీ సామానాన్ని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నాననిచ్చుకోవాలి. ఆనియన్స్ వేపిన బాండిల్లోనే ఆ ఆయిల్లోనే గోంగూర చక్కగా పుల్ల గోంగూర తీసుకొని ఒక కట్ట గోంగూర వేసుకొని ఇందులోనే నాలుగు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని పది పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకొని దీన్ని చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో మూడు కప్పులు వాటర్ వేసుకొని ముందుగా సోక్ చేసి పెట్టుకున్న ఈ బిర్యానీ సామానాన్ని ఇందులో వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పది పచ్చిమిరపకాయలు, రెండించుల అల్లం, ఒక స్పూన్ సోంపు, గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా ఆకులు వేసి మిక్సీ జార్లో మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా చక్కగా మెత్తని పేస్ట్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఎసరు బాగా తలతల మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ బిర్యానీ రైస్ని ఇందులో వేసేసి ఒకసారి కలుపుకొని దీనిని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా రైస్ ఇలా ఉడికిన తర్వాత నేను చిన్న పొరపాటు చేసాను, మీరు మాత్రం అస్సలు ఇలా చేయొద్దు. చికెన్ gongura biryani అంటే నేను చికెన్ని సపరేట్గా ఉడికించి గోంగూరని విడిగా ఫ్రై చేసి అప్పుడు చికెన్ బిర్యానీలో కలిపాను. మీరు మాత్రం అలా చేయొద్దు, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను. చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు దీనిని సగం చికెన్ వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది ఎక్కువగా ఉంది కాబట్టి సగం విడిగా తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే కనుక ఇలానే ఉంచుకొని దీనిపైన బిర్యానీ రైస్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ తీసుకున్నాం కదా, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన ఈ బిర్యానీ రైస్ని ఇందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గోంగూర విడిగా ఫ్రై చేసుకున్నాను కదా, అలా కాకుండా చికెన్ ఉడికించుకున్నప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చికెన్ అప్పుడు గోంగూర పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని అప్పుడు ఈ బిర్యానీలో వేసుకుంటే బాగుండు. నేను సపరేట్గా గోంగూర పేస్ట్ని యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఇలా చేసాను. ఇది కూడా స్పైసీగా బాగానే ఉంది, కాకపోతే గోంగూర సపరేట్గా చికెన్ సపరేట్గా అలా అనిపించింది. ఫ్లేవర్ తగులుతున్నప్పటికీ కూడా ఇలా కన్నా అలానే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఇప్పుడు దీనిపై కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పుదీనా పేస్ట్ని వేసుకొని, మీకు ఈ విషయం చెప్పడం మర్చిపోయాను, అన్నిటికన్నా ముందు గోరువెచ్చని పాలలో కొద్దిగా కుంకుమ పువ్వు, కొంచెం పసుపు వేసి ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న ఈ లిక్విడ్ని చక్కగా ఇలా చుట్టూ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే లాస్ట్లో బిర్యానీ చూడటానికి తినటానికి కూడా భలే కలర్ఫుల్గా రుచిగా ఉంటుంది. ఇలా సగం వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు మూడు స్పూన్లు నెయ్యిని మొత్తం బిర్యానీ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా తీసి పక్కన ఉంచుకున్న ఈ చికెన్ పీసులను కూడా ఇందులో వేసేసుకొని ఇవంతా మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మిగిలిన బిర్యానీ రైస్ని కూడా ఇందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రైస్ అంతా కూడా మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా గరిటెతో ప్రెస్ చేసుకొని ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వు ఉంటే అది కొంచెం వేసేసుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇందులోనే లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే వేడివేడిగా gongura chicken dum biryani ready. ఇది చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంది. ఈ బిర్యానీ గోంగూర వేసాం కాబట్టి పుల్ల పుల్లగా, స్పైసీగా, మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంది. అసలైన చికెన్ గోంగూర దమ్ బిర్యానీ అంటే ఇలానే ఉంటుంది అనిపించేలా మంచి కిక్ ఇచ్చింది. మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. చివరగా చిన్న సలహా, నచ్చితే ఇంకొక లైక్ ఇవ్వండి. ఎవరైనా సరే నటిస్తే కొన్నాళ్ళే సంతోషంగా ఉంటారు. అదే నిజాయితీగా ఉండి చూపించండి, ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. ఇంతే కదండి, ఇదే జీవితం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.